ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈరోజు మనం ముత్తయ్య భాగవతార్ గారు రచించినటువంటి కాత్యాయని స్కందజనని అనేటువంటి కీర్తన గురించి తెలుసుకుందాము. దానిలో ఉండేటువంటి పదాలు, వాటి అర్థాలు స్థూలంగా మొత్తం అర్థం తెలుసుకుందాం. పల్లవి: కాత్యాయని స్కందజనని కమనీయవాణి కామితదాయిని. కాత్యాయని దుర్గ స్వరూపమైనటువంటి అమ్మ. పార్వతికి ఇంకొక పేరు కాత్యాయని అని అమరకోశంలో ఉంది. స్కందజనని అందువల్ల కుమారస్వామి తల్లి అని కూడా సంబోధిస్తున్నారు. కమనీయ వాణి ఇంపైన పలుకులు గల తల్లి. కామితదాయిని కోరినది ఇచ్చు తల్లి. పార్వతి కుమారజనని ఇంపైన పలుకులు గల తల్లి భక్తకల్పలతిక. అనుపల్లవి: నిత్యానంద స్వరూపిణి నిర్జరేంద్ర పోషిణి. నిత్యానంద స్వరూపిణి సతతము ఆనంద స్వరూపము గల తల్లి. నిర్జరేంద్ర పోషిణి దేవేంద్రుని రక్షించు తల్లి. ఆనందమే స్వరూపముగా గల పరమేశ్వరి దేవేంద్రుని రక్షించు తల్లి. ఈ పల్లవి అనుపల్లవి సంబోధన రూపంలో ఉన్నాయి. చరణం: నిన్న దర్శనవే నేత్రానందవు, నిన్న నుతిసువుదే రసనానందవు, నిన్న ధ్యానిపుదే నిత్యానందవు, సన్నుతే హరికేశ జాయే మాయే. నిన్న దర్శనవే నేత్రానందవు, నిన్ను దర్శించుటయే కన్నులకు ఆనందము. నిన్ను నుతిసువుదే రసనానందవు, నిన్ను పొగడుటయే నాలుకకు ఆనందము. నిన్న ధ్యానిపుదే నిత్యానందవు, నిన్ను ధ్యానించుటయే శాశ్వతమైన ఆనందము. సన్నుతే చక్కగా కీర్తింపబడిన తల్లి. హరికేశజాయే పింగళవర్ణపు వెంట్రుకలు గల శివుని భార్య. మాయే మాయాస్వరూపిణి శక్తి స్వరూపిణి. చక్కగా కీర్తింపబడిన తల్లి, శివుని రాణి, మాయాస్వరూపిణి, శక్తి స్వరూపిణి, నిన్ను దర్శించుటయే కన్నులకు ఆనందము, నిన్ను పొగడుటయే నాలుకకు ఆనందం, నిన్ను ధ్యానించుటయే శాశ్వతమైన ఆనందము.